Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు bhudavaram రోజున చాలా శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున కేవలం bellam tho ela cheste chalu, కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది. ఈ అమావాస్యని మౌని అమావాస్య అని లేదా చొల్లంగి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున చేసేటటువంటి ఈ చిన్న పరిహారం అనేది ఖచ్చితంగా మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ అమావాస్య రోజున చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీ చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది ఈ పరిహారం. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. bellam tho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా చాలా శక్తివంతమైనటువంటిది. అలాంటిది bellam tho చేసేటటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఈ చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ఈ అమావాస్య అంటే నిజానికి పితృదోషాలను తొలగించుకోవాలి అన్నా, శని బాధలు శని దోషాలను తొలగించుకోవాలి అన్నా, జాతకంలో ఉండే కొన్ని దుష్టశక్తి ప్రభావాలు తొలగించుకోవాలి అన్నా మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. ఈ అమావాస్య సాధారణమైనది కాదు, అలానే సామాన్యమైనది అస్సలు కాదు. అంటే ఈ అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, చొల్లంగి అమావాస్య. అందులో ఈ యొక్క అమావాస్య కుంభమేళలో వస్తుంది. కుంభమేళ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, పన్నెండు వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కనుక ఈ యొక్క ఈ యొక్క కుంభమేళలో వచ్చినటువంటి మౌని అమావాస్య కూడా పన్నెండు వందల సంవత్సరాల తర్వాత వచ్చినదే. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా bellam tho ఇలా చేయండి. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. బెల్లం అత్యంత శక్తివంతమైనటువంటిది. bellam tho చేసే ఏ పరిహారమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటిది bellam tho ఈ యొక్క పరిహారాన్ని చేస్తే కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. బెల్లం చాలా శక్తివంతమైనటువంటిది. అయితే బెల్లం అనేది మన ఇంట్లో ఏ పండగ జరిగినా, ఏ శుభకార్యం జరిగినా bellam tho పాయసాన్ని, పరమాన్నాన్ని వండి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అలాంటి bellam tho చేసేటటువంటి కొన్ని పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది.
ఈ బెల్లం ఎంతో శక్తివంతమైనటువంటిది కూడా. బెల్లంతో మనం చేసే ఈ పరిహారం కూడా అంతే మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే బెల్లం బెల్లంతో ఎలాంటి పరిహారం చేయాలి? బెల్లంతో ఎలాంటి పరిహారం చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. బెల్లం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ బెల్లం ఎంతో పవిత్రమైనటువంటిది. ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. బెల్లంలో అధికమైనటువంటి ఐరన్ గుణాలతో పాటు ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి కూడా ఉంటుంది. ఈ బెల్లం ఎంతో పవిత్రమైనటువంటిది. ఇది బెల్లంతో చేసేటటువంటి అన్ని పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క బెల్లం అనేది ఎంత శక్తివంతమైనటువంటిది అంటే మన చుట్టూ ఉండే దరిద్రాలను అలానే కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. అయితే ఈ యొక్క బెల్లంతో చేసే ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే మరి ఈ యొక్క అమావాస్య రోజున మనం పాటించవలసిన నియమాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. తప్పకుండా ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఎవరూ కూడా గోర్లని జుట్టుని కట్ చేసుకోకూడదు. అలానే అమావాస్య రోజుల్లో సాయంత్రం సంధ్యా సమయంలో పాలు, పెరుగు, పంచదార, బెల్లం వంటివి, చింతపండు వంటివి ఎవరికీ కూడా దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. అమావాస్య రోజుల్లో రాత్రి సమయంలో నలుపు రంగు దుస్తులు వేసుకొని దూర ప్రయాణాలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో నలుపు, నీలిరంగు దుస్తులు ధరించకూడదు. ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అమావాస్య రోజుల్లో నల్లటి వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ అమావాస్య రోజున అమ్మవారిని పూజించటం వల్ల కోరినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, మన జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బు సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు సమస్య అనేది చాలామందికి అధికమైపోతూ ఉంది. ఈ డబ్బు సమస్యని తొలగించుకోవాలి అన్నా, డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఈ అమావాస్య చాలా అంటే చాలా శక్తివంతమైనది, చాలా విశేషమైనటువంటిది. ఈ అమావాస్య రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఈ అమావాస్య రోజున చేసే ఈ పరిహారం వల్ల కోటీశ్వరులుగా మారిపోతారు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది బెల్లంతో. అలానే ఈ అమావాస్య రోజున నదీ స్నానం ఆచరించాలి. లేదా నదికి వెళ్ళి స్నానం ఆచరించలేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ గోదావరి నుండి కానీ తెచ్చుకున్న నీరు ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించాలి. లేదా మీరు నదికి వెళ్ళే ఛాన్స్ ఉంటే మాత్రం మిస్ కావద్దు. ఎందుకంటే పుష్కరాలలో కుంభమేళలో వచ్చినటువంటి ఈ అమావాస్య కనుక స్నానాన్ని నదిలో చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటీశ్వరులుగా మారుతారు. కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం తప్పకుండా వచ్చి పడుతుంది. ఇక ఈ యొక్క అమావాస్య రోజున ఇలా నదీ స్నానం ఆచరిస్తే ఏడు జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మనకు ఆర్థికంగా ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయి. డబ్బు పరంగా మనకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇలా ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా కూడా మీరు బెల్లంతో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇక అమావాస్య రోజున మరి బెల్లంతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి. ధూపం అనేది ఇంట్లో తప్పకుండా అమావాస్య రోజుల్లో వేయాలి. ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కట్టాలి. నిమ్మకాయతో అలానే దొడ్డుప్పుతో ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టిని తీయాలి. ఇలా చేసిన తర్వాత మనం తప్పకుండా కష్టాల నుండి విముక్తిని పొందుతాము. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. మన ఇంట్లో ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల చెడు ప్రభావం వల్లే మనం జీవితంలో ఎదగలేము. కనుక ఆ యొక్క దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి ముందుగా. అలా దుష్ అలా దిష్టి దోషాన్ని కానీ దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాన్ని కానీ ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా బాగుపడతామని చెప్పుకోవచ్చు. ఐశ్వర్యం అనేది తప్పకుండా ఇలా మన చుట్టూ ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అయితే ముందుగా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోవాలి. తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని దానిని ఒక తమలపాకు పైన పెట్టాలి. అలా తమలపాకు పైన బెల్లం ముక్కను పెట్టి దానిని మీ ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా మీ ఇష్ట దైవం యొక్క పటం ముందు పెట్టండి. తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. మీకు ఉండే అప్పుల సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. అలానే మీ దరిదాపుల్లోకి కూడా ఎలాంటి చెడు గాలి కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, అలానే చెడు ప్రభావం, నరదృష్టి, నరఘోషం అనే అనేటటువంటివి లేకుండా ఉండాలి అని వేడుకోండి.
ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని తర్వాత తమలపాకుతో సహా బెల్లం ముక్కను తీసుకొని దానిని ఏదైనా ఒక అంటే చెట్టు మొదట్లో, అది రాగి చెట్టు కావచ్చు, జిల్లేడు చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఈ మూడు చెట్లల్లో ఏదో ఒక చెట్టు మొదట్లో కొద్దిగా మట్టిని తీసి ఆ మట్టిలో ఈ తమలపాకు బెల్లాన్ని పాతి పెట్టేసి తరువాత మళ్ళీ ఒకసారి ఏదైతే మీ బలమైనటువంటి కోరిక ఉందో ఆ కోరిక తీరాలి అనుకుంటున్నారో లేదా ఆ సమస్య తీరాలి అనుకుంటూ ఉన్నారో తీరాలి అని కోరుకొని ఆ తర్వాత అంటే మళ్ళీ ఒకసారి మన సమస్య తీరాలి అని గట్టిగా కోరుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ మీకు సమస్య అనేది తీరదు కనుక వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళి కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే చెడు శక్తులు, దుష్ట శక్తులు, దరిద్ర బాధలు తొలగిపోయి ఐశ్వర్యం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు bhudavaram రోజున ఎంత శక్తివంతమైనటువంటి మౌని లేదా చొల్లంగి అమావాస్య రోజున మనం బెల్లంతో ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం వల్ల కోట్ల అప్పు కూడా తీరిపోతుంది, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది, తరతరాలకి తరగని సంపద వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.